రాణి ఈ మధ్యన రోజాకి బాగా ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడుతుందండి. ఓ కూజా, నిన్ను అందుకే పాల్ గారు ఎప్పుడు పంది పంది అని పిలిచి అందుకనే. నువ్వు పవన్ కళ్యాణ్ గారు కాదు, నువ్వు గొడ్డు మాంసం తిని కొవ్వెక్కి అడ్డంగా బలిసి నోటికొచ్చిన మాట్లాడుతున్నావు. మాట్లాడేది నువ్వు, కొవ్వెక్కింది నీకు, గొడ్డు మాంసం తినేది నువ్వు. అసలు నీకు నోరా తాటి మట్ట రోజా? పవన్ కళ్యాణ్ గారు చాతుర్మాస దీక్ష చేసే వ్యక్తి, అటువంటి వ్యక్తి అంటే చాతుర్మాస దీక్ష తెలుసు అసలు నీకు? ఆ దీక్ష ఉంటుందని తెలుసా అసలు నీకు? అటువంటి ఉత్తమమైన దీక్ష చేపట్టే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఎంతో శక్తి కావాలి దానికి. అటువంటి దీక్ష చేస్తున్న పవన్ కళ్యాణ్ గారిని పట్టుకుని ఇన్ని మాటలు మాట్లాడుతున్నావే, అసలు నువ్వు మనిషివేనా? అంటే మనిషివి కాదని చెప్పాడు పాల్ గారు. పాల్ గారు అంటే ఏమనుకున్నాను నేను, నువ్వు ఆయన చెప్పినట్టు నువ్వు పెద్ద పందివే నువ్వు. ఒక్కటి మాత్రం నేను చెప్పాను, ఎందుకంటే నీ పుట్టుకేంటో, నీ పెంపకం ఏంటో, నీ తల్లిదండ్రులు నిన్ను ఎట్లా పెంచారో నీ యొక్క మాటల ద్వారా తెలిసిపోతుంది. అంత ఎదవని మీ ఫ్యామిలీయే అటువంటి ఎదవ ఫ్యామిలీ అని తెలిసిపోతుంది. అవునులే, నువ్వు ఏమని మాట్లాడతావు, ఎందుకంటే నీ యొక్క సంస్కృతి అటువంటి ఎలా పెరిగావో అలాగే నడుచుకున్నావు, సినిమాలోకి వచ్చావు, నువ్వు ఏమేమి చేసావు, నువ్వు ఎన్ని బూత్ ఫిల్ములు నటించావు, ఎన్ని బ్లూ ఫిల్ములు నటించావు. నీ గురించి ఒకసారి బండారు సత్యనారాయణమూర్తి గారు విశాఖపట్నంలో మాట్లాడాడు, మర్చిపోయావు, గుర్తుందా నీకు? మొత్తం నీ జీవితం అంతా బజార్ని పడేశాడు. నువ్వేంటి, నువ్వేం చేశావు, ఎటువంటి యథ పనులు చేశావు, ఎటువంటి తప్పుడు పనులు చేసావు, నీ యొక్క మొత్తం నిన్ను బజార్నికి ఇచ్చి పడేశాడు. మర్చిపోయావా? అప్పుడు నువ్వు ఎంత ఏడ్చావు, నువ్వు ఎంత రోధించావు? ఆ ఏడుపు గుర్తుండాలి, ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఎందుకు నేను ఆడపిల్లలు నన్ను ఇబ్బంది పెడితే ఇట్లా మాట్లాడొచ్చా, నా పర్సనల్ విషయాలు మాట్లాడొచ్చా అని మాట్లాడుతున్నావే. మరి ఎంత బలిస్తే, ఎంత కొవ్వెక్కితే పవన్ కళ్యాణ్ గొడ్డు మాంసం తింటావని అడుగుతున్నావు నువ్వు? దుర్మార్గురాలు, దుష్టాలా. నువ్వు చూసావా పవన్ కళ్యాణ్ గొడ్డు మాంసం తిన్నావు నువ్వు? అది నువ్వు వండి పెట్టావా? పనికి మాలిందానా, నోటికి అద్దు అదుపుండదు. బండారు సత్యనారాయణమూర్తి గారు అన్నట్టు నువ్వు నీ బతుకు ఎటువంటి నీచమైన బతుకో. నువ్వు అప్పుడు ఎంత ఏడ్చావో అప్పుడు మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఉన్న లేడీస్ అందరూ నీకు సపోర్ట్ చేశారు. అయ్యో తప్పు అట్లా అనకూడదని. ఏ మీరు తప్పుడు పనులు చేయొచ్చు, మీ తప్పుడు జీవితం బయట పెడితే తప్పు, అది ఏడుస్తావా? అందుకే అంటారు ఇవన్నీ మాట్లాడేటప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలా, లేకపోతే ఇవన్నీ మళ్ళీ తిరిగి తోడతారు, తిరిగి వస్తాయి అని తెలుసుకోవాలా. ఇది ఎందుకంటే చెప్తున్నాను, మన వీర మహిళలు చాలామంది అడుగుతున్నారు, అడిగారు నన్ను, అందుకే ఇవాళ వీడియో చేస్తున్నాను నేను కొంచెం ఆలస్యంగా అయినా సరే. నువ్వు నీ యొక్క ప్రవర్తన గురించి చేసి చెప్పారు వాళ్ళు, గుర్తుపెట్టుకో. మా వీర మహిళలు ఎప్పుడు గుర్తుంటుంది, నువ్వు నీ చరిత్ర ఏంటి, నువ్వు చేసిన ఏదో పనులు ఏంటి అన్నీ గుర్తుంటాయి. అందుకనే వాళ్ళు చెప్పారు కనుక నేను వీడియో చేస్తున్నాను. వాళ్ళు <clears throat> ఇవి వాళ్ళు చెప్పింది కాదు, నేను చెప్పింది కాదు. నీ గురించి నువ్వు ఎటువంటి బూత్ ఫిల్మ్ నటించావు, బ్లూ ఫిల్మ్ నటించావు, నీ యొక్క బజార్ నేను ఎట్లా బండా సత్యం మాట్లాడావు అట్లా ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలు అటు అసెంబ్లీలోని బయట మాట్లాడిన మాటలే. కొత్తగా నేను మాట్లాడేది ఏం లేదు, అన్నీ ఆల్రెడీ నీ గురించి మాట్లాడారు. నువ్వు వాళ్ళ గురించి మాట్లాడి జరిగిన విషయాలు మళ్ళీ నీకు తిరిగి చెప్తున్నాను. దానికి కారణం మా వీర మహిళలు వాళ్ళు గుర్తు చేశారు, అన్నా నువ్వు చెప్పన్నా ఏంటిది ఆ పనికి మాలింది ఎట్లా మాట్లాడుతున్నా, మాట్లాడితే ఎట్లా, అందులో మన పవన్ కళ్యాణ్ దేవుడు మనకి అటువంటి వ్యక్తిని మాట్లాడతానని చెప్పంటే నేను తిరిగి వాటిని మాట్లాడుతున్నాను, వినిపిస్తున్నాను అంతే. ఆ మాటలు మళ్ళీ వినిపిస్తున్నాను అంతే. లడ్డు కల్తీ జరగలేదా? ఏం దుర్మార్గుడా, లడ్డు కల్తీ జరగలేదా? ఏం మాట్లాడతావు నువ్వు? సిట్ రిపోర్ట్ ఏమిచ్చింది? శాంపిల్స్ కూటమి ప్రభుత్వం ఎప్పుడు వచ్చింది? ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంపిల్ తీశారు. కూటమి ప్రభుత్వం రాగానే అప్పుడు పాత వాళ్ళు వచ్చి డెలివరీ చేస్తారు కదా, పాత వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు బోలేబాబా డైరీ వాళ్ళు వచ్చే కదా నెయ్యి ఇచ్చేది, అప్పుడే కదా తెలిసేది నెయ్యి ఏంటి బతుకేంటి అనేది. మరి 2022లో కూడా రిపోర్ట్లో కల్తీ జరిగిందని చెప్తే కదా, ఆ రిపోర్ట్ వస్తే దాన్ని ఏం చేశారు? తొక్కిపెట్టారు. మీ టీటీడీ మండలి, పాలక మండలి ఏం చేసింది? 2022 అంటే జగన్మోహన్ రెడ్డి కదా, నువ్వు మంత్రిగా ఉండి చచ్చావు కదా. అప్పుడు ఏం చేశారు? ఆ రిపోర్ట్ని పాలక మండలి తొక్కిపెట్టేసి ఎవరు చేశారు, ఏదో కల్తీ చేశారు, ఆ మాట ప్రస్తావన లేకుండా దాటేశారు. ధర్మం ఉంటుంది కదా, న్యాయం ఉంటుంది కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, అంతకుముందు గత 5 సంవత్సరాలు మొత్తుకున్నారు భక్తులు, ఏంటంటే లడ్డూలు ఇంత చండాలంగా ఉంటున్నాయి, వాసన రావట్లేదు, నెయ్యి లేదు, 2 రోజులకి పాడైపోతున్నాయి అని అంటుంటే ఎవరు పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం రాగానే ధైర్యంగా మాట్లాడారు భక్తులు. మాట్లాడబట్టే అప్పుడు టెస్ట్కి పంపించారు. సిబిఐ సిట్ సుప్రీంకోర్టు నియమించిన సిట్టు, సిబిఐ సిట్టు ఇవాళ గురించి మాట్లాడట్లేదు వాళ్ళు. మొత్తం 2019లో మీ యొక్క ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు ఎవరైతే నెయ్యి డైరీలకి ఇచ్చారో వాళ్ళు ఆ డైరీ ఎలా తయారు చేశారు, వాళ్ళు ఆ నెయ్యి ఎలా పుట్టింది, వాళ్ళు ఏ వస్తువులు ఎక్కడెక్కడ కొన్నారు, ఆ కొన్న కెమికల్స్ కావచ్చు, పామాయిల్ కావచ్చు, కెర్నాయిల్ కావచ్చు, ఇంకో పిండా కూడా శాతాలు ఏ కొన్నారు వాళ్ళు, అవన్నీ తీసి మొత్తం గత 5 సంవత్సరాలు అంటే 2019 2024 దాకా ఏమేమి జరిగినాయో ఆ యొక్క డైరీల్లో, ఆ డైరీలకు అసలు విలువలు ఉన్నాయా, విలువలు లేవా, ఆ నెయ్యి తయారు చేసే శక్తి ఉందా, శక్తి లేదా, పాల సేకరణ ఉందా లేదా అని అన్నీ చేస్తే అన్నీ అసలుకి ఒక స్పెసిఫికేషన్ పెట్టుకుంటారు తిరుమల తిరుమల దేవస్థానంలో మన నెయ్యి సప్లై. వాటికి ఆ ఎటువంటి విలువలు లేని డైరీలకి మీరు ఇచ్చారని నిగ్గు తేల్చి చూపించారు. వైవి సుబ్బారెడ్డి, అతని పిఏ, ముగ్గురు ఈఓలకి, 13 మంది ఆఫీసర్లు, మొత్తం టోటల్గా 30 మందికి పనిష్మెంట్ ఇవ్వాలని సిట్టు కోర్టుకి సబ్మిట్ చేసింది. గుర్తులేదా? నేను నెయ్యి జరగలేదంటావా? మీ YV Subbareddy Tirupati chairman, TTD chairman ఏమన్నాడు? కల్తీ జరిగిన మాట వాస్తవమే, కెమికల్స్ కలిసినాయి, పామాయిల్ కలిసినాయి, కానీ నేను నాకేం తెలియదు, అది అంత ఆఫీసులు చేశారని తెప్పదాటే వ్యవహారం మాట్లాడుతున్నాడు. మరి ఈ టీటీడీ చైర్మన్ కదా, ఏ నిర్ణయం తీసుకున్నా టీటీడీ మండలి పాలక మండలి తీసుకుంటుంది కదా. అప్పుడు చైర్మన్ గారు లేడైనా? కరుణాకర్ రెడ్డి లేడా? మీరేమో మీ చైర్మన్గా, మీ యొక్క చైర్మన్గా ఉన్నప్పుడే మీటింగ్లు పెట్టి అన్ని అప్రూవల్ చేయించి నాకు సంబంధం లేదంటే ఊరుకుంటారా? తొందరపడకండి. ఇది ఇనిషియల్ రిపోర్ట్, ఫైనల్ రిపోర్ట్ కాదు. మొత్తం అంతా తెలుస్తారు, అందరి బాగోతం బయటపెడతారు. ఖచ్చితంగా గుర్తుంచుకో రోజా, నీకు విమానం మోత గ్యారంటీ. వీరమహిళలు ఖచ్చితంగా నీకు తగిన శిక్ష వేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే నీ యొక్క నోటి దూల మామూలు దూల కాదు అది. ఆ నాలుగు కట్ చేస్తే సమస్య లేదు, చెప్తున్నాను. ఖచ్చితంగా వీరమహిళలు ఏదో రోజు చేస్తారు. నువ్వు మారకపోతే నీ బతుకంతే, చూసుకో. సిబిఐ ఫైనల్ రిపోర్ట్ వస్తే అప్పుడు మీ బతుకు తెలుస్తాయి. కొన్ని కొన్ని టీటీడీ వాళ్ళు ఏం చేస్తారు, పలానా పలానా వాళ్ళకి దగ్గర డైరీ కలెక్ట్ చేసుకోవాలి, ఇన్ని ఇన్ని లీటర్లు ఉన్నది కెపాసిటీ, అవన్నీ మార్చింది ఎవరు? మీరు కాదా? కరుణాకరుడు వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు ఈఓలతో కలిసి పాలక మండలితో అందరు మన అందరితో కలిసి డైరెక్టర్లతో కలిసి మాట్లాడి నిర్ణయాలు తీసుకుని అది ఆఫీసు తోస్తే ఎట్లా? మీ యొక్క చైర్మన్లు ఇద్దరు కరుణాకర్ రెడ్డి అండ్ వైవి సుబ్బారెడ్డిలు అందరు కలిసే నిర్ణయం తీసుకునేది.
మీరు చైర్మన్గా ఉండి దిక్కుమాల తంతు నడిపేసి నాకు తెలియదని అంటే ఎవరు ఒప్పుకోరు. ప్రజలు ఈ విషయంలో గగ్గోలు పెడుతున్నారో తెలుసుకో. మీరు ఒక్కటి రోజా నీకు ఇత్తడి అవుతుంది, జాగ్రత్త. నువ్వు అంటుంటావు కదా హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకున్నాను, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టి మాట్లాడ మాకు. మంచి ఐస్ క్రీమ్ తిను, హెరిటేజ్ ఐస్ క్రీమ్ తినమాకు. నువ్వు తింటే నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు. హెరిటేజ్ ఐస్ క్రీమ్ చీల్చకుండా మామూలు వేరే ఐస్ క్రీమ్ తింటే, పుల్ల ఐస్ క్రీమ్ తింటే బాగా మాట్లాడతావు, మంచి మాట్లాడతావు, నీతిగా ఉంటావు, నిజాయితీగా ఉంటావు. నీకు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత లేదు, హక్కు లేదు. జాగ్రత్త, ఖబర్దార్, ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడు. నీ బతుకేంటో పాల్ గారు చెప్తున్నారు, నీ సహచర ఎమ్మెల్యేలు చెప్పారు. నువ్వేంటి, నీ బతుకేంటి, నీ జీవితం ఏంటి, నువ్వెంత బజారు మనిషి అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. ఇంకొకసారి నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడితే అన్నీ మొత్తం పాతని బయటకు తీస్తాను నేను, అవన్నీ తీసి వీడియో క్లిప్పింగ్స్ పెట్టి చూపిస్తాను నేను. What is what అనేది ఏడవడం కాదు, నోరు మాట్లాడేటప్పుడు నోరు అదుపులు పెట్టుకో, జాగ్రత్త. మేమేదో శుద్ధ పూసలం, నిజాయితీ పరులం, నీతిమంతులం అంటే సరిపోదు. ప్రజలు చెప్పాలి, ప్రజలకు అన్ని విషయాలు తెలుసుకున్నారు, వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇటువంటి వ్యక్తులుగా మేము ఓటేసి గెలిపించింది, ఇటువంటి వ్యక్తులుగా 5 సంవత్సరాల పరిపాలనకు తీసుకొచ్చామని బాధపడుతున్నారు. తెలుగు ప్రజలారా గమనించండి, ఇటువంటి నీతి నికృష్టమైన వ్యక్తి రోజా, రోజా కూడా కూజా పంది. పాల్ గారు అందుకే పదే పదే చెప్తారు పంది పంది అని. అటువంటి పందికి వార్నింగ్ సెలవు తీసుకుందాం. జై జనసేన, జై హింద్.